కనుక ఆ వాక్యమును ఎలా వినాలంటే జాగ్రత్తగా వినాలి. విన్న వాక్యమును మర్చిపోవాలా? విన్న వాక్యము హృదయ అంతరంగమందు భద్రం చేసుకొని ఆ ప్రకారంగా జీవించిన యెడల ప్రభు మన జీవితంలో ఘనమైన మేలుకరమైన గొప్ప కార్యములు చేస్తాడు. హల్లెలూయా. సమయమందు చక్కగా వాక్యం చదువుకున్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగో వాక్యము, రెండవ అధ్యాయము పద్నాలుగో వాక్యము. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వాక్యము నేను చదువుతాను. చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక మీకు వ్రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవాడిని ఎరిగి ఉన్నారు కనుక మీకు వ్రాయుచున్నాను. ఇక్కడ అందరూ జాగ్రత్తగా గమనించండి. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం యందు నిలిచిచున్నది, మీరు దుష్టును జయించున్నారు కనుక మీకు వ్రాయుచున్నాను. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఇక్కడ యవనస్తుల గురించి మాట్లాడుతూ దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది, యవనస్తులారా మీరు బలవంతులు. ఈరోజు యొక్క కూటము సభ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణము, యవనస్తులు అనేక మంది పాడైపోయి చెడిపోయి లోకములో పడి చెడి తిరుగులాడుతూ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. యవ్వన కాలము దేవుడు అనుగ్రహించు గొప్ప వరము. యవ్వన కాలము దేవుడిచ్చే గొప్ప స్వాస్థ్యము. యవ్వన కాలం మనిషి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. యవ్వన కాలం ముందు మనిషి ఏదైనా చేయాలనుకుంటే చేయగలడు, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళగలడు, ఏదైనా సాధించాలనుకుంటే సాధించగలడు, ఏదైనా ప్రయాణం చేయాలనుకుంటే ఎంత ప్రయాణమైనా చేయగలడు. ఎందుకంటే అతనిలో యవ్వన రక్తము ప్రవహిస్తూ ఉన్నది. ఎముకలు బలము కలిగి ఉంటాయి, హృదయ అంతరంగమందు ధైర్యం ఉంటుంది, కాలు సత్తువ ఉంటుంది, నడవగలిగిన సామర్థ్యం ఉంటుంది. కాబ కాబట్టి యవ్వన కాలం అనేది ప్రత్యేకమైన కాలము. చిన్నతనంలో చేయలేని కార్యము, ముసలితనంలో చేయలేని కార్యము యవ్వన కాలంలో చేయగలరు. యవ్వన కాలము ఎంతో ఆశీర్వాదకరమైన కాలము. రోగమును జయించగలదు, బలహీనతను జయించగలదు. వయసు మళ్ళిన తర్వాత రోగం ఆటోమేటిక్గా మన శరీరంలోనికి వచ్చేస్తుంది. కానీ యవ్వన కాలం ముందు రాదు. ఎందుకంటే రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది, బలం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి యవ్వన కాలం ఎంతో ప్రత్యేకమైన కాలము. అది దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదకరమైన కాలము. కానీ ఈరోజు చాలామంది తమ యవ్వనాన్ని పాడు చేసుకుంటున్నారు. యవ్వన కాలమందు తీసుకునే నిర్ణయాలు నీ భవిష్యత్తులో ఆశీర్వాదకరంగా ఉంటాయి. యవ్వన కాలంలో బాగుపడాలన్నా యవ్వన కాలమే, చెడిపోవాలన్నా యవ్వన కాలమే. యవ్వన కాలంలో నిజముగా సరైన మార్గంలో నడిస్తే బంగారు భవిష్యత్తును చూస్తారు. యవ్వన కాలంలో చెడిపోయిన మార్గంలో నడిస్తే వారి జీవితం నేలపాలవుతుంది, వారి బతుకులు నాశనం అయిపోతాయి. కనుక ఈ యవ్వన కాలముందు సరైన నిర్ణయాలు మనము తీసుకుందుముగాక. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, యవ్వన యవ్వనస్తులందరూ బలవంతులు, వారిలో దేవుని వాక్యము నిలుస్తుంది, వారు దుష్టిని కూడా జయించి ఉన్నారు. కానీ ఈరోజు యవ్వనస్తులు ఆ సామర్థ్యం కలిగి జీవించట్లేదు. దానికి కారణము యవ్వన కాలంలో ఉన్న యవ్వన ఇచ్చలు, యవ్వన కోరికలు. యవ్వన కాలం రాగానే నీకు వయసు మాత్రమే రాదు, యవ్వన కాలంలో కొన్ని ఆలోచనలు వస్తాయి, కొన్ని తలంపులు వస్తాయి, కొన్ని ఉద్దేశాలు వస్తాయి. అవి తల్లిదండ్రులతో గడపడం కంటే ఎక్కువగా స్నేహితులతో గడపమని చెప్తుంటాయి. స్వేచ్ఛను కోరుకుంటుంది, దూరంగా బ్రతకాలని కోరుకుంటుంది, గొప్పగా ఉండాలని కోరుకుంటుంది. అప్పటి వరకు చిన్నతనం వరకు తండ్రి మాట విన్న ఆ కుమారుడు కొంచెం వయసు రాగానే తండ్రి మాటను వినడక సొంత ఆలోచనలు, సొంత తలంపులు, సొంత ఉద్దేశాలు, సొంత ఆలోచనలు ఉంటాయి. ఈ సొంత ఉద్దేశాలు తలంపుల ద్వారా నడిపించబడే యవ్వన కాలం ముందు యవ్వనస్తులు పడి చెడి తిరుగులాడుతున్నారు. ఇప్పుడు యవ్వన కాలంలో చెడిపోయేవారు ఎక్కువగా ఎందులో చెడిపోతున్నారంటే ప్రేమ. ఇంకొక యవ్వన స్త్రీని ప్రేమించాలి, ఆమె అమ్మడబడి తిరగాలి. తల్లి కన్నా వందనం చెప్పరు కానీ, తల్లి కన్నా శుభోదయం తెలియచేయరు కానీ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కి మాత్రం తప్పకుండా మెసేజ్ పెడతాడు. ఎందుకని మనసంతా ఆమె మీదే ఉంటుంది, మనసంతా ఆ స్త్రీ మీదే ఉంటుంది. ప్రేమ అనేటువంటి మత్తులో పడి అనేక మంది జీవితాలు పాడు చేసుకుంటున్నారు. బైబిల్ గ్రంథంలో కూడా యాకోబు యవ్వన కాలమందు ఒక స్త్రీని ప్రేమించాడు. ఆమెను ప్రేమించి ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు ఆమెకు వివాహం చేసుకోవాలని. అది తీరిన తర్వాత ఆమె వివాహం చేసుకోకపోగా వాళ్ళ మాయ చేసిన మోసం వలన వేరొక స్త్రీని వివాహం చేసుకున్నాడు. మరలా ఆ స్త్రీని ప్రేమించాలని కోరుకున్నాడు. ఆ స్త్రీనే వివాహం చేసుకోవాలని ఆశించాడు. మరొక ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. ఆ వివాహం చేసుకున్నాడు, కానీ సంపాదన లేదు, ధనం లేదు కాబట్టి మరొక ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. ఎలాగ కొలువు చేసి ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సును యాకోబు నాశనం చేసుకున్నాడు. ఎందుకని?
ప్రేమను బట్టి. అదే దేవుడిని ప్రేమించుంటే ఇరవై ఒక్క సంవత్సరాలు సంతోషముగా, సమాధానముగా, ఆనందంగా జీవించేవాడు. ఈరోజు యవనస్తులు ఎందుకు చెడిపోతున్నారంటే ప్రేమ, మరొకటి వ్యభిచారం, పరస్త్రీ వ్యామోహము కలిగి యవ్వనిచ్చల నుంచి పారిపోలేక, యవ్వనిచ్చలను జయించలేక యవనస్తులందరూ కూడా తమ జీవితాలను నాశనం చేసుకొనుచున్నారు. మరొకటి మందు, సిగరెట్. ఈ సిగరెట్ మందు అలవాటు కలిగిన వారు జీవితాలు పాడైపోతున్నాయని తెలిసినా, ప్రాణం మీదకు వస్తుందని తెలిసినా, వాళ్ళు సర్వనాశనమైపోతారని తెలిసినా, తమ కుటుంబం తమ ద్వారా ఏడుస్తున్నారు, దుఃఖపడతారని తెలిసినా వారు దానిని మాననే మారరు, విడిచిపెట్టనే విడిచిపెట్టరు. ఎందుకయ్యా అంటే దానికి ఎడిక్ట్ అయ్యారు, దానికి అలవాటు పడిపోయారు. పైన నడినెత్తి మొదలుకున్న అరికాల వరకు ఆ మందుకు, ఆ సిగరెట్కు బానిసలైపోయి అందులో పడి చెడు తిరుగులాడుతున్నారు. కానీ అందులోంచి బయటికి రాలేకపోతున్నారు. ఆ వ్యసనం ఎలాగుంటుందనంటే ఆ మనిషి ఒక బురద గుంటలో పడినట్లుగా ఉంటుంది, అది దొంగ ఊబిలాగా ఉంటుంది, అందులోంచి బయటకు వచ్చినట్లుగానే ఉంటుంది కానీ రాలేరు. జయించాలని ఆలోచన ఉంటుంది కానీ జయించలేరు. ఎందుకంటే అది ఒక దొంగ ఊబి, దుష్టుడు దొంగ. వాడిని జయించాలని, వాడిని నువ్వు పడద్రోయాలని నీవు ఉంటే వాడు ముందుగానే ప్లాన్ వేసుకొని నిన్ను చెడు వ్యసనాల్లోనికి నడిపించి నిన్ను పాడు చేస్తాడు. కాబట్టి యవ్వన ఇచ్చలను జయించలేక మనిషి అందులో పడి చెడు తిరుగులాడుతూ తన జీవితం అంతటా నాశనం చేసుకుంటూ నాశనకరమైన మార్గంలో నడుస్తున్నాడు. కనుక దేవుని వాక్యం సెలవిస్తుంది, యవ్వనుడా నీ యవ్వన ఇచ్చల నుంచి పారిపో. ఏం చేయాలంట? యవ్వన ఇచ్చల నుంచి పారిపోవాలయ్యా అంటున్నాడు. ఇందులో మొట్టమొదటిగా ప్రథమంగా ఉన్న వ్యక్తి యోసేపు. ఈ యోసేపు చిన్నతనంలోనే తల్లిని కోల్పోయాడు. తండ్రి ప్రేమను కొంచెం చవి చూస్తూ సంతోషంగా జీవిస్తున్న కాలంలో సొంత అన్నదమ్ములు అతని మీద పగపట్టి అతని ఐగుప్తు అనే దేశానికి అమ్మివేశారు. అన్నదమ్ములు అతను చంపాలని చూశారు, కానీ దేవుని దయ వల్ల ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు. సంతలో పశువులు అమ్ముతారు, మార్కెట్లో ఇంకా పలు రకాల వస్తువులు అమ్ముతారు. అలాగనే ఈ వ్యక్తిని ఒక మనిషి అమ్మగా మరొక మనిషి కొనుక్కున్నాడు. తల్లిని కోల్పోయిన వ్యక్తి, తండ్రి ప్రేమను కోల్పోయిన వ్యక్తి భాష కాని భాషలో, దేశం కాని దేశంలో ఒక బానిసగా అమ్మబడ్డాడు. అప్పటి వరకు అల్లారు ముద్దుగా పెరిగిన వాడు ఒక్కసారిగా పాచి పని చేయాల్సి వచ్చింది, జీతగాడిగా జీతం ఉండాల్సి వచ్చింది. ఎంత దుఃఖమో, ఎంత బాధో, ఎంత మనోవేదన కలిగి ఉంటుందో ఆ వ్యక్తికి. సొంత అన్నదమ్ములు ద్వేషించినప్పుడు ఎంత బాధపడి ఉంటాడో.
కానీ దేవుడు ఆ శ్రమను చూచాడు. హల్లెలూయా. ఆ శ్రమను చూచి ఆ శ్రమలో యోసేపుకు దేవుడు తోడైనాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఈరోజు నువ్వు శ్రమలో ఉన్నావేమో, నీ వారే నిన్ను కాదన్నారేమో, నీ వారే నిన్ను ద్వేషించారేమో, నీ వారే కావాలని నిన్ను గుంటలో పడద్రోసారేమో, నీ వారే నిన్ను కాదనుకొని నెట్టివేశారేమో. తల్లి ప్రేమను కోల్పోయినా, తండ్రి ప్రేమను కోల్పోయినా, భర్త ప్రేమను కోల్పోయినా, భార్య ప్రేమను కోల్పోయినా, ఏది కోల్పోయినా నీ శ్రమను దేవుడు చూస్తున్నాడు. నీ శ్రమలో దేవుడు నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. తండ్రి తోడుగా లేడు, తల్లి తోడుగా లేదు, సొంత అన్నదమ్ములు అమ్మివేశారు. వేరే దేశంలో, వేరే ప్రాంతంలో ఒక రాజ సంరక్షక సేనాధిపతి గృహంలో జీతగాడిగా జీతం చేస్తున్న ఆ సమయంలో దేవుడు తోడుగా ఉండి యోసేపును ఆశీర్వదించాడు. అతనితో ఆశీర్వాదం ఎంతగా ఉన్నదంటే, ఇతని యజమానుడు చూసినప్పుడు ఇతను ఆశీర్వదించబడిన వాడు. ఇతని చేతిలో ఏమున్నదో అది ఆశీర్వదించబడుతుంది. ఇతని చేతిలో ఏమున్నదో అది దీవించబడుతుంది. ఇతని చేతిలో ఏముందో అది ప్రగతి పదములో దూసుకొని వెళ్తుంది. ఎందుకనగా దేవుడు ఇతనికి తోడై ఉన్నాడు. హల్లెలూయా అని ఆ వ్యక్తి గుర్తించాడు. నీకు కూడా దేవుడు తోడుగా ఉండునుగాక. ఎవరికి దేవుడు తోడుగా ఉంటాడంటే శ్రమలో ఉన్న వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఎవరు దేవుడికి తోడుగా ఉంటాడంటే ఒంటరిగా ఉన్న వారికి దేవుడు తోడుగా ఉంటాడు. కన్నీరు విడుస్తున్న వారికి దేవుడు తోడుగా ఉంటాడు. బాధలో, చిమ్మ చీకటిలో ప్రయాణం చేస్తున్న వారికి దేవుడు తోడుగా ఉంటాడు. అనారోగ్యంతో బాధపడుతూ మంచాన పడిన వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఎవరికి దేవుడు తోడుగా ఉంటాడయ్యా అంటే మనసులో బాధతో దుఃఖముతో కృంగిన వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఎందుకు తోడుగా ఉంటాడంటే అందులో నుంచి నిన్ను విడిపించి, నిన్ను గొప్ప చేసి, నీ పేరును గొప్ప చేసి, నీ మనసులో నెమ్మదిని, శాంతిని, సమాధానం ఇవ్వటానికి దేవుడు తోడై ఉంటాడు. యోసేపుకు దేవుడు తోడై అతను ఆశీర్వదించాడు. ఏ ఇంటిలో, ఏ గ్రామంలో దాసునిగా ఉన్నాడో ఆ ఇంటిలో ఆ ఇంటి పైన యజమానుడిగా, గృహ నిర్వాహకుడిగా అతను నియమించబడి ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఈరోజు నువ్వేం చేస్తున్నా దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప చేసి, ఎక్కడ నువ్వు పడిపోయావో, ఎక్కడ నువ్వు చెడిపోయావో అక్కడ ప్రభు నిన్ను లేవనెత్తి నిలబెట్టి మహిమపరచునుగాక. హల్లెలూయా. అందుకు నువ్వేం చేయాలో తెలుసా? ప్రభువా నాకు కొంచెం తోడుగా ఉండయా, కష్టంలో ఉన్నా తండ్రి, బాధలో ఉన్నానయ్యా అని ప్రభువుకు మొరపెట్టండి. ప్రభు మీకు తోడుగా ఉంటాడు. అదే యోసేపు రూపవంతుడై ఉన్నాడు, సుందరవంతుడై ఉన్నాడు, మంచి యవన కాలానికి వచ్చాడు. హల్లెలూయా. యవన కాలమందు హుషారుగా పనిచేస్తూ ఆ ఇంట్లో తిరుగులాడుతూ ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు, అందరినీ పని చేయిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో ఆ యజమానుడి యొక్క భార్య ఇతని మీద కన్ను వేసింది.
అతనితో తప్పు చేయాలని ఆలోచన చేసింది. ఆలోచన చేయటం మాత్రమే కాదు, ఇతన్ని సంప్రదించింది, ఇతనితో మాట్లాడింది, మాటి మాటికి అడుగుతూ ఉంది. అయితే యోసేపు అన్నాడు, ఏ మాత్రము కూడా ఆమెకు ఒప్పుకోలేదు. అయితే మనమైతే వాళ్ళు ప్రయత్నించక మునిపే మనమే ఎక్కువ ప్రయత్నాలు చేసి సుడిగుండంలో పడి చెడు తిరుగులాడుతూ ఉంటాం. వాళ్ళు చూడకపోయినా మనం చూస్తాం, వాళ్ళు మాట్లాడకపోయినా మనం మాట్లాడుతాం. వాళ్ళు ఆ దారిని ఉంటే మనం ఈ దారిని నడిచి వెళ్ళి వాళ్ళకి ఎదురు వెళ్తాం. చెడిపోవటానికి పడిపోవటానికి దాని అమ్మడబడి తిరుగులాడుతుంటాం. యోసేపు అయితే ఎంత గొప్ప అవకాశం వచ్చినా ఆ అవకాశాన్ని మాత్రం అతను ఏమాత్రం వినియోగించుకోకుండా ఆమెకు నో చెప్పాడు. ఏం చెప్పాడు? అందరు చెప్పండి, ఏం చెప్పాడు? నో చెప్పాడు. నేను చెయ్యలేను, తప్పు చేయలేను, నా యజమానుడు నన్ను నమ్మాడు, నేను నమ్మకంగా ఉండాలి, నేను చెయ్యనని చెప్పి ఆమెను పలుసార్లు ఒప్పుకోక కాదన్నాడు. అయినా ఆమె ఒప్పుకుంటుందా? ఆమె ఒప్పుకోలేదు. మరొకసారి మరొకసారి ప్రయత్నించింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఇతని సమాధానం ఒకటి, ఏంటి? నో. నువ్వు చెప్పగలవా నో అని? నువ్వు చేయగలవా అలాగా? చేయలేవు. మందుకు నో చెప్పలేరు, వ్యభిచారానికి నో చెప్పలేరు, సినిమాకు నో చెప్పలేరు, సీరియల్కి నో చెప్పలేరు, అబద్ధానికి నో చెప్పలేరు, దేనికి నో చెప్పలేరు. దానికి ఎస్, దాంతోపాటు వెళ్ళిపోతారు. వ్యభిచార మనసు గలవారు, కీడు మనసు గలవారు ఎవరైనా వ్యభిచారం చేస్తూ ఉంటే వారమ్మడిబడి వెళ్ళిపోతుంటారు. ఎవరైనా దొంగతనం చేస్తుంటే వారమ్మడిబడి వెళ్ళిపోతుంటారు. ఎవరైనా త్రాగుతూ ఉంటే వారమ్మడిబడి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నీతిమంతులు, పరిశుద్ధులు వారు వెంబడిబడి వెళ్ళరు. హల్లెలూయా. నిజముగా మనసులో అంతరంగంలో అట్టి గట్టి నిర్ణయం ఉండాలి. నేను ముందు తాగట్లేదు, తాగటం మానేశాను, కానీ వాళ్ళు ఎవరో రమ్మంటుంటే, వాళ్ళు బలవంతం చేస్తుంటే తాగుతున్నాను, వాళ్ళు రమ్మంటే సినిమాలు చూస్తున్నాను, నాకు అసలైతే ఇష్టం లేదు కానీ వాళ్ళు చెప్పటం వల్ల చేస్తున్నాను అని చెప్పి సాకులు చెప్పి తప్పు చేసేవారు చాలామంది ఉన్నారు. కానీ యోసేపు అయితే సాకులు వెతుక్కోలేదు, అవకాశాన్ని అదునుగా తీసుకోలేదు. తన యజమానుడు తన గుర్తెరిగిన వాడు కాదు, అతను ఏం చేస్తున్నాడు పట్టించుకోవట్లేదు, పాపం చేసిన అడిగే దిక్కు లేదు. కానీ అతను నో చెప్పి ఆమె నివారించాడు. అయితే ఈసారి ఆమె పెద్ద ప్లాన్ వేసింది. ఎవరు ఇంట్లో లేనప్పుడు చేయి పట్టుకొని లాగింది. ఎప్పటి వరకు నో చెప్పిన వాడు ఇప్పుడైనా అవునంటాడేమో అని. అయినా కూడా ఆ యోసేపు దానికి లోబడలేదు. హల్లెలూయా. అందరూ చెప్పండి, లోబడలేదు. అందరూ చెప్పండి, లోబడలేదు. పాపమునకు లోబడలేదు. నేను కూడా నేను కూడా లోబడను అనాలి, కానీ లోబడతాను అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
భయం లేని వాళ్ళే ఎటు ఇటు చూసి ఏదైనా దుష్కార్యం చేయడానికి పరిగెడతారు. నువ్వు అనుకుంటున్నావు నేను చీకట్లో ఉన్నాను, నన్ను ఎవరూ చూడట్లేదని. నేను చిన్నప్పుడు ఇక్కడ దాగుడు మూతలు ఆటాడు. దాగుడు మూతలు ఆడినప్పుడు ఇక్కడ కళ్ళకు గంతలు కడతారు, ఇక్కడే ఆడా. అప్పుడు ఎవరెవరు ఆడామో గుర్తులేదు. నా కళ్ళకు గంతలు కట్టి నేను అందరిని పట్టుకోవాలన్నమాట. నా కళ్ళకు గంతలు కట్టే చుట్టూ చీకటి ఉంది, అంతా నాకెంత చీకటిగా కనపడుతుంది, కానీ లైట్లన్నీ వెలుగుతూనే ఉన్నాయి, అంత బాగానే ఉంది. వాళ్ళందరూ కళ్ళు తెరుస్తున్నారు కాబట్టి వాళ్ళకి కనపడుతుంది, కానీ నాకు కనపడట్లేదు. కొంచెంసేపు ఆడి ఆడి ఆడిన తర్వాత నా కళ్ళు కనపడకపోయేసరికి నేనే ఆలోచనలోకి వచ్చానంటే, నాకు కనపడట్లేదు, వీళ్ళకి కూడా కనపడట్లేదు అనుకుంటా అనుకుంటున్నాను నేను నా మనసులో. చిన్నప్పుడు నాకు కనపడట్లేదు, వీళ్ళకి కనపడట్లేదు అనుకుంటా, అంతా చీకటిగా ఉందనుకుంటా అని నా మనసులో నేను అలాగ ఆలోచించుకుంటూ ఎటు ఉరక్కుండా అలాగే ఉండి ఎటు అడిగేయాలో అర్థం కాక బాధపడుతూ ఉన్నా. వీళ్ళందరూ ఎక్కడికి పోయారు, ఏం చేస్తారు, వాళ్ళందరూ నన్ను పట్టుకోకుండా సైలెంట్గా ఉన్నారు, నా చుట్టూ ఉన్నారు. నేను సౌండ్ చేయకుండా అలాగే ఉన్నా, చీకట్లో ఉన్నాను, ఎవరిని పట్టుకోవట్లేదు. నేను ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. మొత్తం చీకటి అయిపోయింది ఏంటి, అంతా చీకటిగా ఉంది ఏంటి, అందరూ చీకట్లోనే ఉన్నారనుకుంటా. అయితే చాలే, ఎవరికి కనపడదు, నేను ఇక్కడ కూర్చుందాం అని చెప్పి అనుకుంటున్నా. నా మనసులో నేను అలా ఆలోచిస్తున్నా, కానీ నిజానికి అదంతా చీకటిగా ఉందా? నా కన్నులు మాత్రమే మోసకపోయాయి, కానీ అందరి కన్నులు తెరవబడి ఉన్నాయి. అందరూ నన్ను బాగానే చూస్తున్నారు, నేను మాత్రం ఎవరిని చూడలేకపోతున్నాను. కానీ నువ్వు అనుకుంటున్నావు పాపం చేసేటప్పుడు ఎవరు చూడట్లేదు నువ్వు అనుకుంటున్నావు. నువ్వు అనుకుంటే సరిపోతుందా? దేవుడు చూస్తున్నాడు. ఆయన నీ ప్రవర్తన అంతటిని కనిపెట్టి చూస్తున్నాడు, నీ మాటలన్నీ కనిపెట్టి చూస్తున్నాడు, నీ పడకంతా కనిపెట్టి చూస్తున్నాడు, నడిచే దారంతా కనిపెట్టి చూస్తున్నాడు. చీకటైనా ఆయనకు చీకటి కాకపోవును. హల్లెలూయా. నీకు చీకటిలో కనపడదేమో, నువ్వు చీకట్లో చేసినా అది ఆయన చీకటిగా ఉండదు, గొప్ప వెలుగుగా ఉండదు. ఆయన చూస్తున్నాడు. కానీ యోసేపు దేవుడు నన్ను చూస్తున్నాడని భయంతో ఎవరు చూడకపోయినా ఆ యవ్వన ఇచ్చల నుంచి, ఆ ప్రేరేపణ నుంచి అతను దూరంగా పారిపోయాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఎక్కడికి దూరంగా పారిపోయాడు? పాపము నుంచి దూరంగా, పాపం చేసేవారి నుంచి దూరంగా, సినిమాల నుంచి దూరంగా, సీరియల్స్ నుంచి దూరంగా, అబద్ధానికి దూరంగా, వ్యభిచారానికి దూరంగా పారిపోయాడు. పారిపోయిన యోసేపు ఆశీర్వదించబడ్డాడు. చెప్పండి అందరూ, పారిపోయిన యోసేపు ఆశీర్వదించబడ్డాడు. ఇంతకుముందు ఒక ఇంటికి యజమానుడిగా ఉండేవాడు, కానీ ఇప్పుడు ఆ దేశానికి ప్రధానమంత్రిగా మారాడు. హల్లెలూయా. దేవుడు అతనికి శక్తినిచ్చాడు, బలమునిచ్చాడు, ఎవరికి ఎవరి జ్ఞానమునిచ్చాడు, ఎవరికి లేని విద్య నేర్పించాడు. ఆ దేశంలోనే కొన్ని లక్షల మంది ప్రజల మధ్యలో ఎవరికి లేని గొప్ప జ్ఞానము, తెలివిని, వినయమును, విధేయతను, సఖ్యతను, సమాధానమును దేవుడు యోసేపునికి ఇచ్చాడు. ఎవరి వలన కాని కలభావాన్ని యోసేపు తెలియచేశాడు. హల్లెలూయా. దేవుని నువ్వు నమ్ముకుంటే, పరిశుద్ధంగా జీవిస్తే, నీతిగా ముందుకు వెళ్తే ఎవరికి ఇవ్వని గొప్ప జ్ఞానాన్ని దేవుడు నీకు ఇస్తాడు.
అది బంగారం కంటే అమూల్యమైనది, వెండి వెలగల రత్నముల కంటే అమూల్యమైనది. గొప్ప స్వాస్థ్యమును, గొప్ప సామర్థ్యమును, నైపుణ్యతను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధంగా జీవించి నీతిగా నిలబడితే చదువులో దేవుడు తోడుగా ఉంటాడు, వ్యాపారంలో దేవుడు తోడుగా ఉంటే ఎలా చేయాలో ఆలోచన చెప్పి నడిపిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక యోసేపు యవ్వన ఇచ్చల నుంచి పారిపోయాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? యవ్వన ఇచ్చల నుంచి పారిపోలేదు. ఈరోజు ముసలి వారైన తేడా లేదు, వయసు వారైన తేడా లేదు, చిన్నపిల్లలైన తేడా లేదు. ఎవరి వయసుకు తగ్గట్టు వాళ్ళు ఏం చేస్తున్నారు? పాపము చేస్తున్నారు. ఎవరి వయసుకు తగ్గట్టుగా, ఎవరికి అవకాశం తగ్గట్టుగా వాళ్ళు దోషమును మూట కట్టుకుంటున్నారు. కారణం దాన్ని జయించలేక, అందులో నుంచి బయటికి రాలేక. నేను ఒక సహోదరుడు తెలుసు, అతను సిగరెట్లు తాగి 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 నిమ్మనే వ్యాధి వచ్చింది. హాస్పిటల్లో చూపించారు. నువ్వు చనిపోతావు సిగరెట్లు తాగితే అని చెప్పారు. సరే తాగనయ్యా అని ఇంటికి వచ్చాడు. తన తల్లికి చెప్పుకున్నాడు, అమ్మ నేను సిగరెట్ తాగనని. నిమ్మ కొంచెం సద్దుమణిగింది, ఆరోగ్యం కొంచెం వచ్చింది, బాగానే ఉంది. ఎప్పుడైతే ఇంకొంచెం ఆరోగ్యం బాగుందో మరొకసారి స్నేహితులతో కలిసి మరలా సిగరెట్లు తాగుతున్నాడు. బక్క చిక్కిపోయాడు, బలహీనమైపోయాడు, చావుకు చేరువుగా ఉన్నాడు. అతను అడిగితే అతను నాతో చెప్పాడు, అన్న అంతకుముందు నేను బాగున్నా అన్నా, కానీ సిగరెట్లు ఎప్పుడైతే తాగటం మరలా ప్రారంభించానో నా ఆరోగ్యం అంతా పాడైంది. ఇప్పుడు తాగుతున్నావు, ఇప్పటికీ తాగుతూనే ఉన్నా అన్నా. అదేంటి మరి నువ్వు ప్రాణం పోయే స్థితిలో ఉన్నావు, బక్క చిక్కి ఎండిపోయి ఉన్నావు, ఎండిపోయిన చెట్టు ఎలాగుంది అలాగున్నావు, మరి ఎలా తాగుతున్నావా అంటే అందులోంచి బయటికి రాలేకపోతున్నా. తాగాలనే మనసు, ఆ చెయ్యాలనే ఆలోచన, ఎలా విడుదల పొందాలో నాకు తెలియక బాధపడుతున్నా అన్నాడు. ఈరోజు చాలామంది అలాంటి స్థితిలోనే ఉంటారు. పరిశుద్ధంగా జీవించాలనే ఆలోచన ఉంది, నీతిగా బ్రతకాలని తలంపు ఉంది, మంచిగా ఉండాలని తలంపు ఉంది, కానీ ఉండలేకపోతున్నాం అనే బాధ ఉంటుంది. మరి దానికి ఏమైనా పరిష్కారం ఉందా? నువ్వు చెప్పగలవా అని మీరు నన్ను అడిగితే నేను చెప్తాను. అడుగుతారా నన్ను? ఈ వ్యసనాల్లోంచి అలా బయటికి రావాలి, ఈ పాపం నుంచి అలా బయటికి రావాలి అని మీరు నన్ను అడిగితే మీకు సమాధానం చెప్తాను. రోమా పత్రిక ఈ వాక్యం జాగ్రత్తగా విందాం. ఎలా వ్యసనాల్లోంచి బయటికి రావాలి, ఎలా యోసేపు వలె జీవించగలగాలి, ఎలా జీవితాన్ని బాగు చేసుకోవాలి, ఎలా వ్యసనాల్లోంచి బయటకు వచ్చి సుందరమైన భవిష్యత్తును చూడాలి అన్న వారందరూ ఆసక్తిగా వాక్యం వినండి. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వాక్యాలు.
కాబట్టి సహోదరులారా, శరీర
కాబట్టి సహోదరులారా,
శరీరానుసారముగా ప్రవర్తించుటకును
శరీరానుసారంగా ప్రవర్తించుటకు,
మనము శరీరమునకు రుణస్థులము కాము.
హల్లెలూయా, మనము శరీరమునకు రుణస్థులము కాము. శరీరానుసారంగా ప్రవర్తించడానికి మనం శరీరానికి రుణస్థులము కాదు. మన శరీరము యొక్క బలహీనతలన్నీ యేసుక్రీస్తు తన శిలువ మీద మోసుకొని వెళ్ళిపోయాడు. మన అప్పులన్నీ ఆయన తీర్చాడు, మన రుణమంతా ఆయన తీర్చాడు, మన వ్యసనాన్ని ఆయన సహించాడు. తన శరీరమందు పాపమునకు శిక్షను పొందాడు. ఎవరి పాపమునకంటే నీ పాపము, నీ వ్యసనము, నీ దోషమును దేవుడు యేసుక్రీస్తు తన శరీరం మీద మోసాడు. కనుక మన శరీరమునకు రుణస్థులము కాము. అందరు చెప్పండి, నా శరీరానికి నేను రుణస్థుడును కాను, నాకు రుణము తీరిపోయింది. యేసుక్రీస్తు నా రుణము తీర్చున్నాడంటే నువ్వు విడుదల పొందుతావు. హల్లెలూయా. ఆ తర్వాత చదువు ఆ మాట,
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల
మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల
చావవలసిన వారై ఉందురు గాని
చావవలసిన వారై ఉందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించదురు.
ఆత్మచేత శారీరక క్రియలను చంపిన జీవించెదరు.
హల్లెలూయా. దేని చేత జయించాలంటే శరీర క్రియలను ఆత్మచేత శరీర క్రియలను జయించాలి. మనకు సహాయము కావాలి శరీరచ్ఛను జయించాలంటే. ఆ సహాయమే దేవుడు అనుగ్రహించు ఆత్మ. ఒక ఊరిలో ఒక బజార్లో ఒక పెద్ద బండ అడ్డుగా ఉంది. ఒక బలము ఆరు అడుగులు ఎత్తు కలిగిన వ్యక్తి తన సొంత శక్తితో సొంత బలముతో దాన్ని పక్కకి నెడతానని మాట ఇచ్చాడు. అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అతను పక్కకి నెడతాడేమో తన బలముతో శక్తి తను చూస్తున్నారు. అతను నిజంగానే చొక్కా ఇప్పి ఒంటి బండి మీద అక్కడికి వెళ్ళి దాన్ని నెట్టాలని ప్రయత్నించి దేపుదామని ప్రయత్నించి అంత ప్రయత్నించి అది లగవట్లేదు. అందరూ చూసి నవ్వుతున్నారు, ఇంత బలం ఉంది, ఇంత శక్తి ఉంది, ఈ రాయి అతనికి లేగవట్లేదని. అతను ఎంత ప్రయాస, చెమటలు మొత్తం కారిపోతుంది, కండ్లు మొత్తం కరిగిపోతుంది, కానీ ఆ బండ మాత్రము ఆ రాయి మాత్రం కదలట్లేదు. అదంతా చూస్తున్న మూలన ఒక ముసలోడు వచ్చాడు. ముసలాయన వచ్చి అతను చూసి నవ్వి అక్కడ గడ్డ పొరుగుంటే తీసుకొని ఇంకో చిన్న రాయి ఉంటే దానికి సపోర్టుగా పెట్టుకొని ఆ రాయిని గడ్డ పొలుగు ద్వారా సునాయాసంగా ఒక చేత్తో కదిలించాడు. అందరూ ఆశ్చర్యపోయారు, ఇంత బలమైన వ్యక్తి ఎంత శక్తి ఉపయోగించినా రాయి కదలలేదు, ఈ ముసలి వ్యక్తి చిన్న సహాయంతో ఈ బండను జయించగలిగాడు. ఈరోజు మీకు అవమానం ఎందుకు చెప్పానంటే, మన సొంత శక్తితోనో సొంత బలముతోనో సొంత జ్ఞానముతోనో మనం మన వ్యసనాలను జయించలేము. ఎంత ప్రయత్నించి అందులో నుంచి బయటికి రాలేము. ఈరోజు వాక్యం వింటున్న వారు ఎవరైనా అలాగ ప్రయత్నించి ప్రయత్నించి ఓడిపోయినట్లయితే మీకు శుభవార్త. ఆ శుభవార్త ఏమిటయ్యా అంటే, దేవుని ఆత్మ సహాయాన్ని మీరు కోరుకుంటే, ప్రభువా ఈ వ్యసనాన్ని జయించటానికి, నాకు సహాయము దయచేయము. ఈ పాపమును జయించటానికి నాకు సహాయము దయచేయము. ఈ యవన ఇచ్చలను జయించటానికి నాకు సహాయము దయచేయము. ఈ వ్యసనాలన్నింటిలో నుంచి నేను విడుదల పొంది మంచి భవిష్యత్తు పొందటానికి నాకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు ఎదుట మోకరించి ప్రార్థన చేసిన యెడల తన ఆత్మ ద్వారా దేవుడు నీకేం చేస్తాడు? సహాయం చేస్తాడు. ఆ ఆత్మ మనం పొందినట్లుగా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకొని మారు మనసు పొందడం కాక. చాలామంది మారదాం, మారిన తర్వాత వచ్చేస్తా దేవుని దగ్గరికి అంటారు, కానీ నువ్వు మారలేవు. నువ్వు మారగలిగితే ఎప్పుడూ మారేవాడు. నీ ప్రయత్నానికి దేవుడు నిన్ను వదిలేశాడు. కానీ ప్రభు ఆత్మ సహాయాన్ని నువ్వు కోరుకుంటే నిజముగా ప్రభు నిన్ను నీ వ్యసనాల నుంచి, నీ బలహీనతల నుంచి విడిపిస్తాడు. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అందరూ కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ఎవరైనా బలహీనతలు ఉంటే ప్రభు సన్నిధిలో మోకరించండి. యేసయ్యా, నాకు ఈ వ్యసనం నుంచి విడుదల కావాలి, నేను జయించలేకపోతున్నాను, జయి